నెల్లూరు G.G.H ఆసుపత్రి సమస్యలకు నిలయంగా మారింది. ఆసుపత్రి నిర్వహణకు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా ఎక్కడా స్వచ్ఛత కనిపించడం లేదని రోగుల సహాయకులు వాపోతున్నారు. నెల్లూరు జీజీహెచ్లో వైద్య, వసతి సదుపాయాల కొరతపై ETV Andhra Pradesh ప్రత్యేక కథనం.
నెల్లూరు నగరం నడిబొడ్డులోని G.G.H వైద్యశాల సుమారు వందెకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ప్రతిరోజు వందలాది మంది రోగులు వైద్యం కోసం నెల్లూరు, కడప, ప్రకాశం, తిరుపతి జిల్లాల నుంచి వస్తుంటారు. ఆస్పత్రిలో అధునాతన పరికరాలతో ప్రత్యేక విభాగాలు ఉన్నాయి. సుమారు వంద మంది సిబ్బందికి పైగా ఆస్పత్రిలో పనిచేస్తున్నారు. ఇవన్నీ చెప్పుకునేందుకు బాగానే ఉన్నప్పటికీ ఆస్పత్రితో పాటు పరిసర ప్రాంతాలు అశుభ్రతతో దుర్వాసన వెదజల్లుతున్నాయి. రోగుల సహాయకుల కోసం నిర్మించిన ప్రత్యేక షెడ్డు, మరుగుదొడ్లు అశుభ్రంగా తయారయ్యాయి. వస్తువుల లేమితో ఆరుబయట అవస్థలు పడుతున్నామని రోగుల సహాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఫ్యాన్లు తిరగవు, బాత్రూమ్ సరిలేవు.
వచ్చిన వాళ్ళు ఎట్లా చేస్తున్నారు?
వచ్చినట్టుగా ఏడపోతున్నారు ఏమో మనకు తిరుగుతూ. నేను నాలుగు రోజులు వచ్చి ఒక రోజు ఇబ్బంది కదా సార్. ఏడే పనుకుంటాం, ఏదో ఒక కప్పుకొని కిప్పుకొని.
బాత్రూమ్ చూడండి సార్, ఇంత గలీజ్గా. మనము బయటికి వెళ్తున్నాం, బాత్రూమ్ ఏమి లేదులే, బాగాలేదు. మనం ఇక్కడే పడుకుంటున్నాం. వస్తున్నాము గవర్నమెంట్ హాస్పిటల్కి, ప్రైవేట్ లాగా అయిపోయింది సార్. అన్ని అన్ని టాబ్లెట్ ఏమి కూడా బయటే, ఇక్కడ ఏం లేవు. కొద్దిగా డబ్బులు తక్కువ అయితే ఇక్కడే, డబ్బులు ఎక్కువ అయితే బయటే. స్కానింగ్ ఎప్పుడు రాస్తారు? ఎప్పుడు రాస్తారు సార్? ఏడు వేల ఐదు వందలు ఇక్కడ బయటే, ఇక్కడ ఏమి స్కానింగ్ లేవు. నిన్న వచ్చిన ఐదు రోజులు సార్, ఐదు అయింది, ఇంకా రెండు వే ఇరవై వేల ఐదు వందలు అయిపోయింది.
రోగులకు అవసరమైన మందులు, కొన్ని వైద్య పరీక్షలు నెల్లూరు జీజీహెచ్లో అందుబాటులో లేవని రోగుల సహాయకులు చెబుతున్నారు. సరైన వసతి సదుపాయాలు లేకపోవడంతో ఆస్పత్రి ఆవరణలోనే చెట్ల కిందే ఉంటున్నారు. నిర్వహణ లోపంతో చెత్త పేరుకుపోయి తీవ్ర దుర్గంధంతో అవస్థలు పడుతున్నామన్నారు. నెల్లూరు జీజీహెచ్కి వస్తే కొత్త రోగాలు వస్తాయని బాధితులు చెబుతున్నారు.
ఏవో అదే ఒక రకంగా బాగలేదు. క్లీన్ చేయట్లో వాసనగానే ఉంటుంది. నా పనుకున్నట్టుకంటే ఇంక నా బయట పనుకుంటాం. బయట పనుకుంటే కాలిపోతుంది భూమి. అట్టే పనుకుంటాం, ఏం చేస్తాం, బిడ్డలను తీసుకొచ్చుకుంటాం ఇక్కడికి. ఫ్యాన్ అంటే ఈ గాలికి ఆటలు దోమలు దోమలు అదరగొట్టేస్తున్నాయి ఈడ.
లేడీస్ పరిస్థితి అనేది కొంచెం కష్టంగానే ఉంది. లోపల అసలు బాగాలేదు, వాచ్మెన్ లేడు, దొంగల పోటు ఎక్కువైపోయింది, కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఆడ అడ్జస్ట్ అవ్వచ్చు కానీ లేడీస్కి ముఖ్యంగా ఫెసిలిటీస్ అనేసి లేవు. మెయిన్ టాయిలెట్స్ లేవు, లేడీస్ చాలా ఇబ్బంది పడిపోతున్నారు. కొంచెం మెయిన్ ఇంపార్టెన్స్ అని కొంచెం ఫెసిలిటీస్ అనేది అరేంజ్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. ఇంకెక్కడ ఉండేకేం లేదు, ఇక్కడ రూమ్స్ లేవు, కష్టం చాలా ఇక్కడ ఉండడం.
ఇక్కడి నుంచి వచ్చి ఏడు నాటిపేట నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వస్తే చూస్తున్నారు, రక్తం రక్తం తక్కువ ఆమెకి, రక్తం పోయి బయట కొనుక్కొచ్చుకోమంటున్నారు. రాత్రి పోయి ఒక రెండు తెచ్చినాము, మళ్ళీ ఇప్పుడు రక్తం తెచ్చుకోమంటున్నారు. ఇట్టి పరిస్థితి. హాస్పిటల్ పేరే కానీ ఒక కనీసం పాసు పోసుకుందానికి కూడా ఇది లేదు. ఇంకో మరి ఆ తొట్టు అయితే మనం ఒంటోళ్ళు కూడా పోసుకుందానికి ఇది లేదు. ఇది ఇప్పుడు చూస్తున్నారు, మనం చెప్పేది ఏం కాదు. కూర్చునే దానికి కూడా ఈగులు గలీజ్గానే ఉంది. ఈ యొక్క రోజు గలీజులు అట్నే ఉండవు. ఇక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా అట్నే ఉంటాయి చేతలు. కూర్చోలేక మా బోటోళ్ళు ముసలి కూర్చోవాలంటే స్మెల్ అయిపోయి ఇది అయిపోతూ ఉంది. ఇది ఏంటంటే మనం ఏం చేస్తాం, బయట నుంచి వచ్చినాం, కూర్చోవాలో తప్పదు. వాన కురిస్తే ఇక నేను ఎట్ట ఎట్ట చేయాలి సార్? బయట లోగో రానిటులే, మేము బయట ఆడ పూనుకున్నాం రాత్రి.
ఇప్పటికైనా ఆసుపత్రి సూపరింటెండెంట్ స్పందించి పరిశుభ్రత పాటించి కనీస వసతులు కల్పించాలని రోగులు, సహాయకులు కోరుతున్నారు.